హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో గోకులంలో ఆనందం వెల్లవిరిసిన రోజు, శ్రావణ బహుళ అష్టమి రాత్రి యశోదమ్మ ఒడిలో వెలసిన నందనందుడైన శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి తెలుసుకుందాము. భారతదేశంలో ఆరాధ్య దైవంగా పూజలు అందుకునే శ్రీకృష్ణ భగవానుడు మధురలో బాలకృష్ణుడిగా, ద్వారకలో, ఉడిపిలో శ్రీకృష్ణుడిగా, పూరిలో జగన్నాథుడిగా, గురువాయూరులో గురువాయూరప్పన్గా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా కొలువై భక్తుల కొంగు బంగారు రంగులా ప్రకాశిస్తున్నాడు. మహావిష్ణువు మహోన్నత అవతారమైన శ్రీకృష్ణుడు అసంఖ్యాక రాక్షసుల అరాచాలను భరించలేక, ఆ దుష్టుల భారాన్ని మోయలేక శరణు కోరిన భూదేవి కోరికను మన్నించి భూమిపై అవతరించిన దేవదేవుడు ఈ శ్రీకృష్ణుడు. శ్రీముఖ నామ సంవత్సరం శ్రావణ మాసం బహుళ అష్టమి తిథి రోహిణీ నక్షత్రం వృషభ లగ్నంలో అత్యంత శుభముహూర్తాన శ్రీకృష్ణుడు జన్మించాడు. జగన్నాథుడైన శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాలు ప్రతి ఒక్కటి ప్రత్యేకమే. అందులో అష్టమ అవతారం దేవకీదేవి అష్టమ గర్భాన అష్టమ మాసమైన శ్రావణ మాసంలో జన్మించిన సంతానం ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరీ మంత్రపూర్ణ స్వరూపమైన శ్రీకృష్ణ భగవానుడు. కృష్ణ అన్న పేరు పరమ పవిత్రమైనది, అతి విశిష్టమైనది కూడా. కృతయుగంలో ధ్యానం వల్ల, త్రేతాయుగంలో యజ్ఞం వల్ల, ద్వాపర యుగంలో పూజలు వ్రతాల వల్ల పొందే ఫలితాలన్నీ కలియుగంలో కేవలం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అన్న నామమంత్రంతో పొందగలుగుతారు. దీన్ని స్వయంగా బ్రహ్మదేవుడు నారదుడికి వివరించాడని పురాణం చెబుతుంది. అలాగే కృష్ణాష్టమి రోజు గోకులంలో ఆనందం వెల్లివిరిసిన పవిత్ర రాత్రి, నందగోపాలుడు యశోదమ్మ కడుపున విరిసిన దివ్యమురళి మణి జన్మదినం. శాంతి, ప్రేమ, ధర్మానికి ప్రత్యేకగా భువిలో అవతరించిన గోపాలకృష్ణుడు దుర్మార్గులను సంహరించి మనల్ని కాపాడిన మహనీయుడు. భజనలు, కీర్తనలు ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజు విరివిగా సాగుతాయి. ఆ కృష్ణుని ఆశీస్సులు మనందరిపైన సమృద్ధిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.